జి కొండూరులో దారుణం జరిగింది. వైద్యురాలి నిర్లక్ష్యంతో పసికందు మృతి చెందింది. దీంతో బాధిత బంధువులు న్యాయం చేయాలంటూ ఆందోళన చేపట్టారు. డాక్టర్ కళ్యాణి నిర్లక్ష్యం వల్లనే తమ బిడ్డ మృతి చెందాడని శనివారం ఉదయం జి కొండూరు పిహెచ్సి వద్ద బాధితులు నిరసన చేపట్టారు.
సైన్ చేసుకున్నారో చూశారు.
చేయాలి. ఓకే.
చూస్తామమ్మా అవుద్ది కానుపు అవుద్ది, 10, 11 కల్లా కానుపు అవుద్ది అమ్మా, మీరు నువ్వు వెళ్ళి బట్టలు తీసుకొచ్చుకో వెళ్ళి అన్నారండి.
హ్మ్. పర్లే పర్లే.
సరే అమ్మాయిని ఇక్కడ ఉంచేసి నేను వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చానండి.
హ్మ్. హ్మ్.
వచ్చాక సరే 8ంటికి వస్తారు డాక్టరమ్మ, నీకేం బాధ లేదమ్మా చూస్తాం మేము అన్నారు. నేను అడిగానండి, అమ్మ డాక్టరమ్మ రాదేంటమ్మా అంటే ఇంకా వస్తుందమ్మా నీకు 8ంటికి అన్నారు.
హ్మ్. హ్మ్.
రావట్లేదు ఇంకా ఉండోడు ఇంకా డాక్టరమ్మ అంటే ఆమె కూడా చేస్తున్నారు. అమ్మ డాక్టరమ్మేనా డాక్టరమ్మేనా చాలా కనుపులు చేసింది ఆమె కూడా చేస్తుందమ్మా, నీకేం భయం లేదు, నీకు తల్లి బిడ్డ చక్కగా వస్తారమ్మా, నీకేం బాధ, చల్లగా ఉంటారు వాళ్ళిద్దరు, నార్మల్ అవుద్ది కాన్పు, నీకు బాధ అనిపించుకోమాకమ్మ, నువ్వు భయపడమాకమ్మ అన్నారు. నన్ను
చింతకాయల గోపిశ్రీ, కట్టుబడిపాలెం. నేను కాన్పు డెలివరీ ప్రెగ్నెంట్ అండి. నేను కాన్పులు
హ్మ్. హ్మ్.
నొప్పులు వస్తుంటే డెలివరీ అయిద్దని చెప్పారు. అయితే డాక్టర్ గారు ఇంక రాలేదు. 8ంటికి వస్తామని చెప్పారు. 8ంటికి రాలేదు. నర్సులు చేశారండి డెలివరీ.
హ్మ్.
ఏమని చెప్పారమ్మా డెలివరీ టైంలో?
కాన్పు అయిద్ది, డెలివరీ అయిద్ది అని చెప్పారు.
సైన్ చేసుకున్నారో చూశారు.
చేయాలి.